దేవుడికి కనపడుతున్నామంటే ఒక చీమల వల్లే, ఒక పురుగు వల్లే. కానీ మనకు రాజు ఎవరు కావాలి? ఈ రోజున అదే జరుగుతుంది. ఈరోజు కూడా అదే జరుగుతుంది. సౌలు ఏ విధంగా అయితే ఇశ్రాయేలు ప్రజలు కోరుకున్నారో వాళ్ళ నెత్తి మీద కుంపటబడిందంట. దేవుడికి వ్యతిరేకంగా జీవించడం వాళ్ళకు శ్రమలు రావడం మొదలుపెట్టినాయి. దేవుడికి వ్యతిరేకంగా జీవించడం వల్ల అనేకమైన ఇబ్బందులు పడ్డారు. ఓ ఫిలిష్తీయుడు నుండి ఒకడు ఒకడు వచ్చాడు, ఒక భయంకరమైన వాడు వచ్చాడు. ఆడి పేరే గొలియాతు. ఆ గొలియాతు వచ్చినప్పుడు సౌలుగా రాజుగా ఉన్నవాడు ఏమైపోయాడు? ముందుగా దేవుని యొక్క భయము భక్తి కలిగి ఉన్నప్పుడు అందరినీ ఎదిరించాడు. ఎప్పుడైతే గొలియాతు మూడు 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 వందల అడుగులు ఎత్తు కలగన మూర కలిగిన వాడంట ఆయన. అలాంటి వాడు ఎదురుగా కనపడినప్పుడు సౌలు వణికిపోయాడు. ఎందుకంటే భయం ఏర్పడింది. మొట్టమొదటి దేవుని ఆత్మ ఉన్నప్పుడు దేనికైనా ఎదిరించాడు. ఎప్పుడైతే దేవుని ఆత్మ అతని నుండి దూరం అయిపోయిందో, దురాత్మ ఎప్పుడైతే ఎంటర్ అయిందో ఆటోమేటిక్గా ఏం ఏర్పడింది? భయం ఏర్పడిపోయింది. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నీకు ఆధారం ఎవరిని చేసుకోవాలంటే దేవుడే. అందుకే సొలొమోను ఈ మాటలు చెప్తున్నాడు. ఏమనంటున్నాడంటే, నా కుమారుడా, నీ చలికాని కొరకు పూటబడిన ఎడల, పనితీరులో నీవు నీవు నీ చెయ్యి వేసిన ఎడల, నీ నోటి మాట వలన నువ్వు చిక్కబడి ఉన్నావు. ఏమవుతున్నాడు?
చిక్క
చిక్కిపోతున్నాడు. మనిషి ఏమైపోతున్నాడు అంటే సైతాను చేతిలో చిక్కుపడిపోతున్నాడు. దేవుని మాట వినకుండా సైతాను మాట వింటున్నాడు. అందుకే ఏమైపోతున్నాడు అంటే చిక్కుల్లో పడిపోతున్నాడు. దేవుని ఉపదేశాన్ని వదిలేస్తాడు. అంటే దేవుని వాక్యానుసారంగా జీవించట్లేదు ఈ రోజున. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఒక్కటే, నా మాట ప్రకారం జీవించు. ఏమంటున్నాడు?
నామ
నా మాట ప్రకారం జీవించు. అందుకే ప్రార్థన దేవుడు ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇందుకే. వీళ్ళు ఏమనుకుంటారు? లోకంలో ఉన్న కష్టము గురించి అనుకుంటారు. కానీ ఇక్కడ దేవుని వాక్యములో శ్రద్ధగా అక్కడ ఆలో ఆలోచిస్తే అక్కడ రాజు లేడు, చీమలకు రాజు లేడు. కానీ శ్రద్ధగా పనిచేస్తాయి. ఏం చేస్తాయి?
శ్రద్ధగా
వాటిని ఎలా కూర్చుకోవాలో ఒక గొడవ లేకుండా ఒక లైన్లో ఒకే విధానంగా వెళ్తాయి. ఒక క్రమాన్ని నేర్చుకున్నాయి. ఇప్పుడు మన రాజు ఎవరు?
దేవుడు.
దేవుడు. ఆ రారాజు చెప్పినట్టు మనం కూడా ఒక క్రమంలో నడవాలా. ఒక లైన్గా చీమ ఏ విధంగా అయితే నడుస్తుందో మనం కూడా ఒక చీమ ఎమ్మట ఎలాగ వెళ్తామో దేవుని మార్గంలో మనం నడుస్తూ వెళ్ళాలి. అప్పుడు మనం గమ్యము చేరుకుంటాం. అందుకే ఏమంటున్నాడంటే, నువ్వు దేవుని మాట వినకుండా గమ్యము చేరలేకపోతున్నావు, సైతాను చేతిలో చిక్కుపోతున్నావు. అందుకే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, సైతాను చేతిలో చిక్కుపోయి ఏమైపోతున్నావు? సోమరితనం ఏర్పడుతుంది. ప్రార్థన చేయలేకపోతున్నావు, దేవునితో ఒక గంట గడవలేకపోతున్నావు, దేవుని మాటలు చెప్పుకోలేకపోతున్నావు. లోకంలో ఉన్న వాటి కోసం, లోకంలో ఉన్న కష్టము వాటి కోసం ఎన్నైనా మాట్లాడుకుంటావు. ఇదిగో నేను ఈ విధంగా కష్టపడ్డాను, ఈరోజు నాకు ఈ రూపాయి వచ్చింది. దేవుడే నీకు శక్తి ఇవ్వకపోతే నీకు ఎక్కడి నుంచి వస్తుంది ఆ బలం? దేవుడే నీకు తెలివితేటలు ఇవ్వకపోతే నీకు ఎక్కడ వస్తుంది ఆ జ్ఞానం? నీ రారాజు ఆయన్ని ముందు పెట్టుకోవాలి. ఈ రోజున మనుషులు ఏమైపోతున్నారంటే వాళ్ళని వీళ్ళని చూసి ఏమైపోతున్నారు? వాళ్ళలాగా నేను జీవించాలి. ఎలాగా? ధనవంతుల్లాగా నేను జీవించాలి, ధనవంతుడి ఇంట్లో నేను పుట్టాలి అనే ఆలోచనలు కలిగి ఉండిపోయారు ఈ రోజున. దేవుడు అలాంటి వాళ్ళనే మెచ్చుకోడు. నువ్వు ప్రార్థన చేసే కుటుంబంలో ఉండాలి. ఏముండాలి? దేవుడితో గుడి దేవుడితో గడిపే యొక్క కుటుంబంలో ఉండాలి, దేవుడితో నడిచే కుటుంబంలో ఉండాలి, దేవుడితో సావాసం చేసే బిడ్డలతో ఉండాలి. అప్పుడు నువ్వు వర్ధిల్లుతావు, ఆధ్యాత్మికంగా వర్ధిల్లుతావు. అందుకే దేవుడు ఏమంటున్నాడు? నా నీతిని నా రాజ్యాన్ని ముందెత్తుకయ్యా, అన్నీ నువ్వు వద్దనుకున్నా అయ్యే వచ్చేస్తాయి. ఆయన నీతి రాజ్యం ఏంటి?
పరలోకం.
నశించిపోతున్న వారిని వెతికి రక్షించడం కొరకు. ఈ రోజులో యూట్యూబ్లో వాక్యాలు ఎందుకు పెడుతున్నారు? ఎవరైనా నశించిపోతున్నారేమో, ఎవరైనా నరకానికి దగ్గరైపోతున్నారు, కనీసం అవి చూసైనా దేవుని మార్గంలో నడుస్తారు. అందుకే ఈ రోజున యూట్యూబ్లో అనేక మంది వాక్యాలు పెడుతున్నారు, అనేక మంది సేవకులు వాక్యాలు పెడుతున్నారు. అనేక మంది ఎందుకు పెడుతున్నారంటే, కొంతమంది ఏమంటారంటే డబ్బు సంపాదించడానికి అనుకుంటారు. కొంతమంది ఎవరో చేస్తూ ఉంటారు, అందరూ కాదు. కానీ కొందరు ఏమనుకుంటారంటే రక్షించబడాలి, దేవుడు రాకడ దగ్గరగా ఉన్నాం మనం, ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియట్లేదు, ఎటు చూసినా భూకంపాలు, ఎటు చూసినా సునామీలు, ఇవన్నీ దగ్గరగా కనపడుతున్నా మార్పు లేదు. దేవుడంటే భయం లేకుండా పోయింది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవుడు వద్దు అన్నారు కాబట్టి ఈ రోజుని ఆ రోజుని ఏమైపోయారు? సౌలు చేతిలో నలిగిపోయారంట. ఏమైపోయారు?
సౌలు.
సౌలు చేతిలో నలిగిపోయారు. ఎడ్డమంటే అసలు సౌలు వాళ్ళ మాట వినేవాడు కాదు. అయ్యా మా పరిస్థితులు ఏం బాగాలేదంటే వాళ్ళని ఏ మాత్రం పట్టించుకునేవాడు కాదు. దేవుని ఆరాధించే సౌలు ఎవరి దగ్గరికి వెళ్ళాడు?
సైతాన్.
మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళి శకునాలు చెప్పించుకున్నాడు. దేవుడు వద్దన్న పని చేయించాడు సౌలు. దేవుడికి అవి ఇష్టం లేదు. మంత్రగాలు తంత్రగాల దగ్గరికి వెళ్తాం దేవుడు ఇష్టపడ్డు. కానీ రాజు ఎవరు రాజు చేసింది ఎవరు సౌలుని?
దేవుడు.
దేవుడు రాజు చేశాడు. కానీ ఇప్పుడు ఎవరికి కృతజ్ఞత కలిగి ఉండాలి?
దేవుడికి.
కానీ ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నాడు?
సైతాన్ దగ్గర.
సైతాను యొక్క పూజల దగ్గర ఉన్నాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నీ రారాజు దేవుడే. నువ్వు వెళ్ళే మార్గంలో దేవుణ్ణి ముందడుగు పెట్టు. నువ్వు కన్నీ నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన్ని అడుగు, అయ్యా నువ్వు నా ముందు నడు, నేను నీ పక్షాన్ని నేను వెళ్తాను, నేను వెళ్ళే మార్గంలో నువ్వు తోడుండు అని నువ్వు ఎప్పుడైతే అంటావో దేవుడు ఇమ్మీడియట్గా అక్కడ నీకు ఆయన దేవదూతలు కాపుదలేస్తాడు. ఆయన మాట ఇచ్చాడంటే తప్పే దేవుడు కాదు. ఈ సంవత్సరాలు ఎంతోమంది వాగ్దానం తీసు, ఆ వాగ్దానం నెరవేర్చే వరకు నువ్వు ప్రార్థన చేయాలి. ఈరోజు ఏం చేస్తున్నావు? ప్రార్థన అంటే విసుగుదలతనం, ప్రార్థన అంటే నిద్ర చేస్తుంది అంటున్నారు. ఏమైనా లోకంలో ఉన్న వాటిని చూడటాకైతే కళ్ళు ఈ రాత్రంతా చూడగలుగుతావు, ఒక్క గంట దేవుడితో గడపలేకపోతున్నాం, ఒక్క గంట దేవుని వాక్యాన్ని వినలేకపోతున్నాం, ఒక్క గంట తన కుటుంబం మన కుటుంబంలో సైతాను చొరబడ్డాడు కనుక వాడిని నేను ఎదిరించాలి అని ప్రార్థన చేయలేకపోతున్నా. నా తండ్రికి బాగోలేదు, నా తల్లికి బాగోలేదు అని నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఏడుస్తున్నావు. ఆ ఏడుపేదో దేవుని పాదాల దగ్గర ఏడు. వైద్యుడికే పరమ వైద్యుడు ఆయన. నా గాయము చెంత ఏముందన్నాడు?
వస్తు.
స్వస్థత ఉందన్నాడు. ఆయనే మాట ఇచ్చిన దేవుడు, తప్పే దేవుడు కాదు మన దేవుడు. ఎవరైనా మాట తప్పచ్చేమో, సైతాన్నైనా మనుషులైనా, కానీ దేవుడు అన్నట్టుగా ఆయన చెప్పాడంటే చేస్తాడంతే. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం కూడి ప్రార్థన చేసినా మాట్లాడుకున్నా నేను అక్కడే ఉంటానన్నాడు. అంటే ఇప్పుడు మన పక్షాన ఉన్నాడా లేదా దేవుడు?
ఉన్నారు.
ఉన్నాడు. నువ్వు నమ్మినా నమ్మపోయినా అది వాస్తవం. ఆయన నిజమే చెప్తాడు, ఆయన అబద్ధికుడు కాదు. అబద్ధికుడు ఎవడంటే సైతానే.
సైతాన్.
ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నీ రాజును నువ్వు ముందు పెట్టుకున్నాడు. చీమలకు రాజు లేడు, ఆయన దేవుడే ఆధారం చీమలకు. పక్షులకి ఎవరో రాజు కాదు, దేవుడే ఆధారం. అందుకే వాటికి రెక్కలు ఇచ్చాడు దేవుడు. అందుకే ఏమంటున్నాడంటే ఆకాశమా చెవియోగము, భూమి చెవియోగము అంటే భూములకు జంతువులకు వాటికి తెలుస్తున్నాయి తప్ప రానున్న ప్రమాదం ఈ రోజున సైంటిస్టులకు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఎక్కడైనా భూకంపం వచ్చే ముందు ఇక్కడ జంతువులు తెలిసిపోతున్నాయి, మనిషికి తెలియట్లా. అర్థమవుతుందా? ఏమైనా ప్రమాదం ఏర్పడుతుందంటే ఎలక్ట్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఆ జంతువులు చూసి మనుషులు నేర్చుకుంటున్నారు, ఏంటి ఈ రోజు నీ కుక్క ఎలా ఉందంటే, ఏంటి ఇవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి, ఈ పక్షులు ఏంటి ఎగిరిపోతున్నాయి, ఏదో ప్రమాదం. దాన్ని బట్టి ఈ రోజున ప్రమాదాలను పసిగడుతున్నారు.
అర్థమవుతుందా? ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, పక్షులు జంతువులు అన్ని దేవుని యొక్క మాట వింటున్నాయి కాబట్టి దేవుడి యొక్క ప్రమాదాలు తెలుసుకోగలుగుతున్నారు. కానీ మనుషులు మాత్రం వింటలేదు కాబట్టి ఏం జరుగుతుందో తెలియట్లేదు. అర్థమవుతుందా? ఈ రాత్రి కాల సమయంలో దేవుణ్ణి ముందు పెట్టుకొని అడిగి వెళ్తే ఖచ్చితంగా నీకు గ్రహింపు దయచేస్తాడు. నీకొచ్చే ప్రమాదం ముందుగానే చెప్తా ఉంటాడు. ఇదిగో నీకు రేపు ఈ ప్రమాదం జరగబోతుంది కనుక నువ్వు ప్రార్థన చేయి, ఆ ప్రమాదం నుండి నువ్వు తప్పించబడతావు ముందుగా నీకు కలల ద్వారా దర్శనాల ద్వారా చెప్తా ఉన్నప్పుడు నిర్లక్ష్యం చేయొద్దు, నువ్వు నిద్రపోవద్దు, నువ్వు మెలకువ కలిగి ప్రార్థన చేయి. కృతజ్ఞత కలిగి మెలకువ కలిగి ప్రార్థన చేసిన ఎడల నువ్వు పొందుకునేదవన్నాడు దేవుడు. ఈ రాత్రి కాల సమయంలో చెప్తున్న మాట ఒక్కటే, నువ్వు పొందుకోవాలంటే దేవుడు చెప్పినట్టు వినాల్సింది. అర్థమవుతుందా? మెలకువ కలిగి ప్రార్థన చేయి. నీ కుటుంబం కోసం మెలకువ కలిగి, నీ పిల్లల కోసం మెలకువ కలిగి. సాతాను ఎప్పుడు మృంగుదుమానే మీదకు వచ్చేస్తున్నాడు. అనేక మంది సూసైడ్ అటెంప్ట్లు చేసుకోవటం, ఇవన్నీ ఏంటి అసలు? ఎప్పుడూ లేని కార్యాలు జరుగుతున్నాయి. భార్య భర్తను చంపేయటం, భర్త భార్య చంపేయటం, పిల్లలు చంపేయటం, ఎప్పుడు జరగనివన్నీ ఈరోజు న్యూస్లో వింటున్నా వాటికి అతుక్కుపోతున్నావు తప్ప దేవునికి నా పిల్లలు ఇలాంటి పరిస్థితిలో ఉండకూడదని ప్రార్థన చేస్తున్నావా? నా కుటుంబం ఇలా ఉండకూడదు అని ఎప్పుడైనా ప్రార్థన చేస్తున్నావా? నా తల్లిదండ్రులు ఇలా పడైపోయి ఇలా ఈ విధంగా పడిపోకూడదు అని నువ్వు ప్రార్థన చేస్తున్నావా? మన ఆయుధం ఒక్కటే, ప్రార్థన, విశ్వాసం. ఈ రెండు చాలు మనకి విజయాన్ని సాధించడానికి. విశ్వాసం అనే డాలు పట్టుకొని, ప్రార్థన అనే ఆయుధం పట్టుకొని నువ్వు ఏదైనా ఎదిరించగలుగుతావు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్న మాట ఒక్కటే, ఒక్కటే. దేవుడు చెప్పే ప్రతి మాట ఒక్కటే. ఏంటంటే ఆయన మాట విని నడు, విజయాన్ని పొందుకుంటావు. ఈ కొద్ది మాటలు.